మన శరీరంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. అది మానవుడిగా మన సర్వశక్తులను వెలికితీయగల శక్తి. కానీ మనలో చాలామందికి అది తెలియదు. ఈ శక్తిని మేల్కొలిపే మార్గం. ఒక సాధారణమైన కానీ శక్తివంతమైన ధ్యాన టెక్నిక్. దాగిన శక్తి. మన శరీరం కేవలం మాంసములు, నరములు కాదు. ఇది ఒక శక్తి కేంద్రం. ఇందులో 7 ప్రధాన చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలు పనిచేస్తే మనలో అపార శక్తి ప్రవహిస్తుంది. అయితే అవి నిద్రావస్థలో ఉంటే మన జీవితము గందరగోళంగా మారుతుంది. ఈ చక్రాలను మేల్కొలిపే మార్గమే ధ్యానం. ధ్యానం అంటే ఏమిటి? తాత్వికంగా, ప్రశాంతంగా ధ్యానం అంటే కూర్చోవడం కాదు, లోపలికి చేయు ప్రయాణం. ప్రపంచమంతా శబ్దాలతో నిండిపోయినా మన మనస్సు లోపల నిశ్శబ్దాన్ని చేరుకోగలగాలి. ఈ శాంతిలోనే మన శక్తి దాగి ఉంది. అందుకే ధ్యానం ఓ మహాసాధన. శక్తివంతమైన టెక్నిక్ బ్రెతింగ్ ధ్యానం. ఈరోజు మీరు నేర్చుకోబోయే టెక్నిక్ పేరు బ్రెతింగ్ మెడిటేషన్. ఇది చాలా సులభం, కానీ ప్రభావం అద్భుతం. ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోండి. కళ్లను మూసుకోండి. మీ శ్వాసను గమనించండి. లోపలికి ఎలా పోతుందో, బయటకు ఎలా వస్తుందో. ఇది దృష్టిలో ఉంచండి. ఇది రోజు 10 నిమిషాలు చేస్తే మీ లోపల మధురమైన మార్పు మొదలవుతుంది. ప్రయోజనాలు. ఈ ధ్యాన టెక్నిక్ వల్ల మీరు పొందే ప్రయోజనాలు అపారమైనవి. ఒత్తిడి తగ్గుతుంది, మానసిక స్పష్టత పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, శరీరం, మనస్సు, ఆత్మ సమతుల్యంగా పనిచేస్తాయి. మీరు నిజంగా మీ శక్తిని అనుభవించగలుగుతారు. శాస్త్రీయ బాకింగ్. ఇది కేవలం ఆధ్యాత్మిక విషయమే కాదు, శాస్త్రం కూడా ధ్యాన శక్తిని అంగీకరిస్తోంది. బ్రెయిన్ స్కానింగ్ చెబుతోంది, ధ్యానం చేసినప్పుడు ఆల్ఫా మరియు థీటా వేవ్స్ మెదడులో ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి మనలో ప్రశాంతతను, లోతైన చింతనను ఉత్పత్తి చేస్తాయి. సూత్రం ఇదే: మన జీవితం మారాలంటే బయట ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం లేదు. మన లోపల మార్పు రావాలి. ఆ మార్పు మొదలు ఈ ఒక్క టెక్నిక్తో సాధ్యమవుతుంది. మన శక్తి మనలోనే ఉంది. అది మేల్కొనాలంటే ధ్యానమే మార్గం. ఈ చిన్న సాధన జీవితాన్ని మారుస్తుంది. మీరు ఈ టెక్నిక్ను పాటిస్తే నిజమైన ప్రశాంతత, దాగిన శక్తిని అనుభవిస్తారు. ఇప్పుడు మొదలుపెట్టండి. మీ లోపల మేల్కొల్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ మిత్రులతో షేర్ చేయండి. మన శక్తిని వెలుగులోకి తేడి ప్రపంచాన్ని మార్చుకుందాం. ఇలాంటి శక్తివంతమైన విషయాల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం ఒక కొత్త అంతర్దృష్టితో.